లక్ష్మీ మేడం వారి మెసేజ్ అందజేస్తారు.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆత్మబంధువులకి, వీక్షిస్తున్న ఆత్మబంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. మా ఫ్రెండ్స్ చక్కగా తిరుమలనాథ గురించి ఏవి చూపించారు, దాని గురించి మొత్తం చెప్పారు. అక్కడ జరిగే కార్యక్రమాల గురించి నేను వివరిస్తాను. పత్రిగారు ధ్యాన మహాక్షేత్రం అని పెట్టారు. ధ్యానానికే మహాక్షేత్రం అవుతుంది అని మాకు అనిపించింది. తర్వాత అక్కడ అలా ఉంది వాతావరణం, ఎనర్జీసు ప్రకృతిలో సహజంగానే అక్కడ ఎనర్జీస్ చాలా బాగున్నాయి. ఎవరైనా వచ్చి ఒక గంట కూడా కూర్చోలేము అనుకున్న వాళ్ళు మూడు గంటలు కూర్చోగలుగుతున్నారు. వందల మంది వచ్చి వెళ్ళారు, సేమ్ ఆన్సర్. ఇక్కడ ఎంత బాగుంది, ఎంత బాగా ఎనర్జీస్ ఉన్నాయి, మేము ఇన్ని గంటలు కూర్చున్నామనే అనిపించటం లేదు అని అంటున్నారు. అదంతా ఆ ప్రకృతిలో ఉన్న మహిమ, ఎనర్జీస్ అండి. మీరందరూ కూడా తప్పకుండా వచ్చి సాధన ఎక్కువ చేసుకోవాలనుకున్నవారు తప్పకుండా ఆ క్షేత్రానికి విచ్చేసి సాధన చేసుకోండి. ప్రతి నెల పదకొండు రోజులు పదకొండు మందితో పదకొండు గంటలు ధ్యానం జరుగుతోంది అక్కడ. ఒక సంవత్సరం నుంచి ఉచిత భోజన వసతి సౌకర్యాలు ఉన్నాయి. మీరందరూ తప్పక రండి. సాధన మనం ఇలాంటి ప్రదేశాలలో బాగా డెవలప్ అవుతాం. మనం ఇంట్లో చేసుకునే దానికన్నా ఇలాంటి ప్రకృతి ప్రదేశాల్లో ధ్యానం చేస్తే బాగా మన ఆత్మ డెవలప్మెంట్ అవుతుంది. మీరందరూ తప్పకుండా రండి. మరి నలభై ఒక్క రోజు మౌన ధ్యానం కూడా పెట్టామండి. ఇంకొక ఒక విషయం దీని ద్వారా తెలియజేద్దాం అనుకుంటున్నాను. మన పత్రిగారు కలలు కన్న పిరమిడ్ జగత్ కావాలని కలలు కన్నారు కదా, అది మేము ప్రాక్టీస్ మేము చేశాము, చేసిన సంఘటనలు ఉన్నాయి. ఇంకా తెలియని మిత్రులు తెలుసుకుంటారని సభాముఖంగా చెప్తున్నాను. ఎవరైనా ఏ ఊర్లో అయినా పిరమిడ్ నిర్మించుకోవాలన్నా, పిరమిడ్ నిర్మాణం ఆగిపోయినా అది ముందుకు వెళ్ళాలన్నా ఒక పద్ధతి ఉంది. అది కనుక చేస్తే కంపల్సరీ హండ్రెడ్కు థౌజండ్ టైం అది అయి తీరుతుంది. అలాగే అయ్యాయి కొన్ని మాస్టర్స్ చెప్పారు మాకు. డాక్టర్ జీకే గారు నలభై ఒక్క రోజు చేయండి అమ్మా, మీ పిరమిడ్ వస్తుందని చెప్పారు. ఆ బెంగళూరు పిరమిడ్ వ్యాలీలో కూడా అలాగే చేశారు. మరి బాంబేలో కూడా ఒక పిరమిడ్ అలాగే వచ్చింది. దానికి ఏంటంటే చాలామంది ఇప్పుడు పిరమిడ్లు నిర్మించుకోవాలనుకుంటున్నారు కాబట్టి చెప్తున్నానండి, నలభై ఒక్క రోజు ఒకటే స్థలంలో ఒక తొమ్మిది మంది కూర్చొని ఒకే సమయంలో రెండు గంటల పాటు ధ్యానం చేయండి. వందకి వెయ్యి శాతం అక్కడ పిరమిడ్ వచ్చి తీరుతుంది. అలా పత్రిగారి పిరమిడ్ జగత్ అనేది నెరవేరుతోంది. మనకి మన సొసైటీలో ఒక గ్రూప్ కూడా ఉన్నారు, పీపీజే పరం పత్రిజీ పిరమిడ్ జగత్ అని. పిరమిడ్లు కట్టేవారికి ఉయ్యూరు శోభా మేడం గారు వాళ్ళు హెల్ప్ కూడా చేస్తారు. మేము కూడా మా పిరమిడ్ కన్స్ట్రక్షన్ మధ్యలో ఉన్నప్పుడు ఆ నలభై ఒక్క రోజుల పిరమిడ్ మౌన ధ్యానం పెట్టినప్పుడు అది చాలా సక్సెస్ఫుల్గా చూశారు కదా, వర్షం కూడా రాకుండా మరి మాకు చాలా ప్రకృతి సహకరించి మా పిరమిడ్ కంప్లీట్ అయింది. మేము అనుభవించాం కాబట్టి మీతో పంచుకున్నాం ఫ్రెండ్స్. మరి thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.